వేదికమైన ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అశోక్ గజపతిరాజు గారు మాట్లాడిన తర్వాత ఇంక నా దగ్గర సబ్జెక్టే లేదబ్బా. చిన్నప్పటి నుంచి గురువు గారిని చూస్తూ పెరిగినోడిని. 1983లో నేను పుట్టా. అన్నగారు ముఖ్యమంత్రి అయిన నెల తర్వాత నేను పుట్టాను. అప్పటి నుంచి పెద్దల్ని చూస్తా పెరిగినోడిని. కొన్ని సందర్భాల్లో ఆయనతో ఆడుకున్న వ్యక్తిని కూడా. చిన్నప్పుడు బాగా క్రికెట్ పిచ్చి ఉండేది. సో గురువుగారితో అప్పుడప్పుడు బాల్ కూడా వేయించుకున్నాం. సో అశోక్ గారు మాట్లాడిన తర్వాత పెద్ద సబ్జెక్ట్ నాకేం మిగలలేదు. ఉత్తరాంధ్ర అమ్మ లాంటిది. అమ్మ ప్రేమకి కండిషన్స్ ఉండవు. అలానే ఉత్తరాంధ్ర ప్రజల ప్రేమకు కూడా కండిషన్స్ అనేది ఉండవు. ఉత్తరాంధ్ర తెలుగుదేశం పార్టీ కంచుకోట. ఉత్తరాంధ్ర ప్రజలు స్పీడే వేరు. అసలు మీకు చెయ్యి వాళ్ళంటే భయం వేస్తుంది స్వామి. మీరు మా రాయలసీమ వాళ్ళు ఎట్లయితే నా చేతులు గీరేశారో మీరు అట్లా గీరేస్తున్నారు. మీ ప్రేమ అభిమానమే వేరు. ఎవరన్నా మంచి పని చేస్తే వాళ్ళని మీరు జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. ఎవరన్నా తప్పు చేస్తే ఇక్కడనే మీరు పాతేస్తారు. మరి వేసేయలేరు, పాతేస్తారులే స్వామి. విజయనగరం జిల్లా అంటేనే రాజసం గుర్తొస్తుంది. చూడండి వేదిక మీద ఉన్న పెద్దలు ఎలా ఉన్నారు. విజయనగరం జిల్లా అంటేనే ప్రశాంతమైన జిల్లా గుర్తొస్తుంది. పైదు తల్లి అమ్మవారి ఆలయం ఉన్న పుణ్యభూమి ఈ విజయనగరం జిల్లా. మన్యం వీరుడు శ్రీ అల్లూరి సీతారామరాజు గారు నడియాడిన నేల ఈ విజయనగరం జిల్లా. ఎంత పవిత్రమైన జిల్లాలో ఈరోజు నేను ఈ శంఖారావం కార్యక్రమం చేస్తాం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి సైకో జగన్ నిన్న ఒక మీటింగ్ పెట్టి వాళ్ళ కార్యకర్తలకు ఒక మాట చెప్పాడు. చొక్కా చేతులు చొక్కా చేతులు మడత పెట్టవలసిన సమయం వచ్చిందని ఆయన అన్నారు. కుర్చిస్తున్నావా? జగన్కి చెప్తున్నా, ఇటు పక్కన పసుపు సైన్యం, ఇంకో పక్కన జన సైనికులు కలిస్తే నీ కుర్చీ మడత పెట్టే రోజులు తొందరలో వస్తున్నాయి. మీ బ్యాచ్కి boom boom, president medal, Andhra gold కావాలి, కానీ మా బ్యాచ్కి ఆ పసుపు జెండా చూస్తేనే ఎక్కడ లేని నూతన ఉత్సాహం, ఉత్తేజం. మా జోలికి రావద్దు my dear Jagan. తొందరలోనే రెండే రెండు నెలల్లో నీ కుర్చీ మడత పెట్టే బాధ్యత మేము తీసుకుంటున్నామని ఈ సభాముఖంగా ఆయనకి నేను చెప్తున్నా. జగన్ వాస్తవంగా ఒక ప్యాలెస్ పిల్లి అండి. మా మంగళగిరిలోనే ఆయన ప్యాలెస్ ఉంటుంది. నేను అప్పుడు అటు వెళ్తే మియావ్ నింపడుతుంది. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, రైతులకి అండగా నిలబడడానికి ఒక నిర్మాత అమరావతి ఫైల్స్ అని తీశాడు సినిమా. ఆ సినిమా ఎట్టి పరిస్థితుల్లో రిలీజ్ అవ్వకూడదని విశ్వ ప్రయత్నాలు చేసిన వ్యక్తి ఈ సైకో జగన్. అంటే రైతుల్ని చూసినా భయం, ప్రజల్ని చూసినా భయపడే వ్యక్తి ఈ సైకో జగన్. అసలు రాజధాని పేరులతో ఎన్ని జేటన్లు తీసుకున్నారో ప్రజలందరూ తెలియాల్సిన అవసరం ఉంది. ఆనాడు వాషింగ్టన్ డీసీకి ధీటుగా రాజధాని ఏర్పాటు చేస్తానని చెప్పిన వ్యక్తి ఎవరు? జగన్. కనీసం 30,000 ఎకరాలున్న భూమి సేకరించి అక్కడ రాజధాని ఏర్పాటు చేయమని చెప్పిన వ్యక్తి ఎవరు? ఈ సైకో జగన్. అంతేకాదు, ఏకంగా చిన్న రాష్ట్రం అయిపోయాం, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడానికి నేను సిద్ధంగా లేను అని చెప్పిన వ్యక్తి ఎవరు? ఈ సైకో జగన్. ఆనాడు అమరావతిని ఆంధ్ర రాష్ట్రంగా సంపూర్ణంగా స్వాగతిస్తానని చెప్పిన వ్యక్తి ఎవరు? ఎవరు? ఈ సైకో జగన్. అదే సైకో జగన్ అధికారం వచ్చిన తర్వాత ఏం చెప్పాడు? 3 రాజధానుల పేరుతో ఈరోజు 3 ముక్కల ఆటలు ఆడుతున్నారు. ఈ సభాముఖంగా ఉత్తరాంధ్ర ప్రజలందరినీ ఆలోచించమంటున్నా. గత 4 సంవత్సరాలు 10 నెలలుగా మన ప్రాంతంలో ఒక్క ఇటుకన వేశారా? ఒక పరిశ్రమ తీసుకొచ్చారా? ఒక్కరికైనా ఉద్యోగం కల్పించారా అని ఆలోచించమంటున్నా. ఇప్పుడు ఏకంగా జగన్ సొంత బాబాయ్ వైవి సుబ్బారెడ్డి గారు ఇంకొక 5 సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రానికి హైదరాబాదే రాజధాని ఉండాలంట. ఎలా ఉందో మన పరిస్థితి ఒక్కసారి మనందరం ఆలోచించుకోవాలి. జగన్ బిల్డప్ కోసం యాత్ర 2 సినిమా తీస్తాడు. అది కాస్త వైకాపా పార్టీకి అంతిమ యాత్రగా మారింది.
ఇంకా అమరావతి ఫైల్స్ కోర్టు ఈరోజు పొద్దున ఆర్డర్ ఇచ్చింది. ఆ సినిమా విడుదల చేయొచ్చని చెప్పింది. ప్రజలందరూ చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే భూమి అనేది, సొంత భూమి అనేది అందరి కల. అది కూడా 3 పంటలు పండించే భూమి ఒక నాయకుడు పిలుపు మేరకు ఆనాడు రైతులందరూ త్యాగాలు చేసి 5 కోట్ల ఆంధ్రుల రాజధాని కోసం భూములు ఇచ్చారు. ఆనాడు జగన్ గారు, పవన్ అన్న, మోడీ గారు కూడా ఏకంగా అమరావతిని మేము సంపూర్ణంగా సపోర్ట్ చేస్తున్నాం అని చెప్పారు కనుకనే భూములు ఇచ్చారు. ఆ రైతుల్ని అడుగడుగునా ఎలా అవమానించారో ప్రజలందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సైకో జగన్ ఈ మధ్యన ఒక్క విషయంలో మటుకు నిజం చెప్పాడండి. తనకి స్టార్ క్యాంపెయినర్స్ లేరంట, జనమే ఆయనకి స్టార్ క్యాంపెయినర్స్ అంట. అందుకే జగన్ గారికి నేను మూడు ఛాలెంజ్లు విసురుతున్నా. టైం డేట్ మీరు ఫిక్స్ చేయండి, మీరు తీసుకొచ్చిన బూమ్ బూమ్ దుకాణం దగ్గరికి వెళ్దాం, అక్కడ మందు బాబుల్ని అడుగుదాం మీ పరిపాలన ఎలా ఉందో. నువ్వు సిద్ధమా జగన్ అని సభాముఖంగా అడుగుతున్నా. సాక్షులు వచ్చారా? రాలేదా? ఏం జీతాలు ఇవ్వట్లేదా వాళ్ళకి? రాలేదా సాక్షి? రాలేదా? ఓకే, వస్తే అడుగుదాం అనుకున్నా, సాక్షి సిద్ధమా అని, వైకాపా నాయకులు సిద్ధమా అని ఈ సభాముఖంగా అడుగుతున్నా. ఈరోజు ఆ బూమ్ బూమ్ దుకాణం దగ్గరికి వెళ్తే మందు బాబులు ఈ ప్రభుత్వాన్ని అన్ని బండబూతులు తిడుతున్నారో ప్రజలందరికీ తెలుసు. తెలుగింటి ఆడపడుచులు కూడా ఆలోచించాలా. ఆనాడు సైకో జగన్ సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే మీ ఓటు అడుగుతా అన్నాడు. ఏం తల్లి, సంపూర్ణ మద్యపాన నిషేధం చేశాడా? చేశాడా తల్లి? ఈరోజు ఊరూరు కాదు కదా, వీధి వీధి ఇంటింటికి మద్యం తీసుకొచ్చి డెలివరీ చేస్తున్నారు. ప్రభుత్వమే దుకాణాలు నడిపిస్తున్నారు తల్లి. ప్రభుత్వ ఉద్యోగస్తులను అక్కడ పెట్టి టార్గెట్లు ఇచ్చి మీరింత అమ్మపోతే మిమ్మల్ని సస్పెండ్ చేస్తామని చెప్పిన వ్యక్తి ఈ సైకో జగన్. నేను రెండో ఛాలెంజ్ ఇస్తున్నా ఈ సైకో జగన్కి. మీరు ఎంచుకునే ఇంటికి వెళ్దాం, అక్కడున్న తెలుగింటి ఆడపడుచులతో మాట్లాడదాం. గత 5 సంవత్సరాలుగా, క్షమించాలి, 4 సంవత్సరాలు 10 నెలలుగా మీరు పెంచిన ధరల గురించి చర్చిద్దాం. పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధర పెంచారు, నిత్యావసర సరుకుల ధరలు పెంచారు, కరెంటు ఛార్జీలు పెంచారు. ఏ ఒక్క ఇంటికి వెళ్ళినా తెలుగింటి ఆడపడుచులు జగన్కి షాక్ ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు. అందుకే తల్లి ఈ మధ్యన పరదాలు కట్టుకుని తిరుగుతున్నాడు మన ముఖ్యమంత్రి సైకో జగన్మోహన్ రెడ్డి.
మూడో ఛాలెంజ్, ఈ రెండు కాకపోతే మూడో ఛాలెంజ్, యువత దగ్గరికి వెళ్దాం. నన్ను వచ్చి ఈరోజు డిఎస్సి రాసేదానికి వచ్చి యువతి యువకులు రాసే వాళ్ళు నన్ను కలిశారు. గత 4 సంవత్సరాలు 10 నెలలుగా ఒక్క డిఎస్సి లేదు. గ్రూప్ 1 గ్రూప్ 2 నోటిఫికేషన్ సరిగా లేవు. ఎన్నికల ముందల ప్రతి సంవత్సరం 6,500 కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేస్తారని హామీ ఇచ్చి మాట తప్పిన వ్యక్తి జగన్. ఇప్పుడున్న యువత నేను చూస్తుంటే ఎప్పుడు దొరుకుతాడా ఈ ముఖ్యమంత్రి తరిమి తరిమి కొడదామని సిద్ధంగా ఉన్నారు. అందుకే మన ప్రాంతానికి వస్తే ముఖ్యమంత్రి ఏకంగా చెట్టుల్ని కూడా నరికి తిరిగే పరిస్థితి ఈరోజు వచ్చింది. అంటే ప్రజల్ని చూస్తే ఎంత భయపడుతున్నారో ఇదొక ఉదాహరణ మాత్రమే. సో ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. రెండే రెండు నెలల్లో మిమ్మల్ని ఇంటికి పంపించేదానికని ఈ సభాముఖంగా జగన్ నేను తెలుపుతున్నా. జగన్ అనే వ్యక్తి ఒక స్కామ్ స్టార్, అంటే అవినీతి స్టార్. ఆయన ఏ స్కీమ్ తీసుకొచ్చినా దాని వెనకాల కుంభకోణం ఉంటుందండి. నిరుపేద కుటుంబాలకి ఇల్లే కాదు, ఏకంగా పట్టణాలే కట్టిస్తానని ఆనాడు చెప్పాడు. సెంటు స్థలాల పేరుతో 7,700 కోట్ల రూపాయలు దొబ్బేశారు. లెవెలింగ్ పేరుతో ఇంకొక 2,200 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం దొబ్బేసింది. వాళ్ళందరూ ఒకటే చెప్తున్నా, రెండే రెండు నెలలు ఓపిక పట్టండి. తెలుగుదేశం జనసేన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వడ్డీతో సహా ప్రతిదీ కక్కిచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఆ డబ్బులతో నిరుపేద కుటుంబాలకి ఇల్లు కట్టించే బాధ్యత కూడా మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. జగన్కి మధ్యన భయం పట్టుకుంది. రాత్రి కలలో కూడా chandrababu naidu గారు కనపడుతున్నాడు ఆయనకి. ఇంకా నా జోలికి రాలేదు లేనా, chandrababu గారే కనపడతారు. అందుకే అర్ధరాత్రి పోలీస్ సోదరులు పంపించి chandrababu naidu గారిని అరెస్ట్ చేశారు. ఆనాడు ఏమన్నాడు? 3,000 కోట్ల కుంభకోణం అన్నారు. దాని తర్వాత 270 కోట్ల కుంభకోణం అన్నారు. ఇప్పుడు 27 కోట్ల రూపాయలు కుంభకోణం అంటున్నారు. జగన్ ఆనాడు chandrababu naidu గారిని అరెస్ట్ చేసి అవినీతి మరక అంటించడానికి ప్రయత్నించారు. కానీ జగన్కి ఒక విషయం అర్థం అవట్లా. బాబు గారు అంటే ఒక నిప్పులాగా బతికిన వ్యక్తి. మీరు 53 రోజులు chandrababu naidu గారిని జ్యుడిషియల్ రిమాండ్లో పెడితే ఆయన చేసిన మంచి పనులు బయటపడినాయి. ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, ఇతర రాష్ట్రాల్లో కాదు, ప్రపంచవ్యాప్తంగా ఆయన చేసిన మంచి పనులు, ఆయన వల్ల బాగుపడిన తెలుగు జాతి బయటికి వచ్చి ఆయనకు అండగా నిలబడినాయి. అసలు బాబు గారిదంటే పోలవరం రేంజ్, ఈ సైకో జగన్ పిల్ల కాలువ రేంజ్. బాబు గారిని చూస్తే కియా గుర్తొస్తుందండి, జగన్ని చూస్తే కోడి కత్తి గుర్తొస్తుంది.
బాబు గారిని చూస్తే అద్భుతమైన పరిశ్రమలు గుర్తొస్తాయి, జగన్ని చూస్తే boom boom, president medal, Andhra gold గుర్తొస్తుంది. బాబు గారు అంటే ఒక బ్రాండ్, జగన్ అంటే ఒక జైలు. బాబు గారు ముందు చూపున విజనరీ, జగన్ జైలు వైపు చూసే ప్రిజనరీ. ఇది ఈ రెండు నాయకుల మధ్యన ఉన్న తేడా. ఇక్కడున్న ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఈ జగన్ ఒక అద్భుతమైన కటింగ్ ఫిట్టింగ్ మాస్టర్ అండి. ఏంటది? Cutting fitting master. ఆయనకి రెండు బటన్లు ఉన్నాయండి. ప్రజలు కంపడే ఒక బటన్ బులుగు బటన్ తల్లి, కానీ బల్ల కింద ఇంకో బటన్ ఉంది తల్లి, అది ఎర్ర బటన్. బులుగు బటన్ నొక్కుతాడు తల్లి, అకౌంట్లో 10 రూపాయలు పడుతుంది, నేను ఒప్పుకుంటా. కానీ అదే క్షణం ఎర్ర బటన్ నొక్కుతాడు, అకౌంట్ నుంచి 100 రూపాయలు ఉష్ అని పోతుంది. ఎలా పోతుందో చెప్పాలి కదా. కరెంటు ఛార్జీలు 9 సార్లు పెంచి బాధుడే బాధుడు, ఆర్టీసీ ఛార్జీలు 3 సార్లు పెంచి బాధుడే బాధుడు, ఇంటి పన్ను చెత్త పన్ను పెంచి, ఇంటి పన్ను చెత్త పన్ను పెంచి, పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధర పెంచి, రేపో మాపో వాలంటీర్ వాసు వస్తాడు, ఇలాంటి గొట్టం తీసుకొచ్చి ఉఫ్ అని ఊదమంటాడు. ఊదద్దండి, ఊదితే అమ్మా ఇంత గాలి పీల్చుతున్నావు అని గాలి పైన కూడా పన్నేస్తాడు ఈ సైకో జగన్. ఇంకా కటింగ్ మాస్టర్ అని చెప్పే కదా, అన్న క్యాంటీన్ కట్, పెళ్లి కానుక కట్, పండగ కానుక కట్, విదేశీ విద్య cut, school fee reimbursement cut, 6 లక్షల వృద్ధులకి పెన్షన్ కట్, రైతులకు రావాల్సిన ఇన్పుట్ సబ్సిడీ కట్. ఇలా చెప్పుకుంటా పోతే భారతదేశ చరిత్రలోనే 100 సంక్షేమ కార్యక్రమాలు కట్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఈ సైకో జగన్. ప్రజలు పడుతున్న కష్టాలు మేము చూసాం. అందుకే పవన్ అన్న chandrababu గారు కలిసి బాబు సూపర్ 6 ప్రకటించారు. దాంట్లో మొదటి హామీ, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడిన 5 సంవత్సరాల్లో నిరుద్యోగ యువతి యువకులకి 20 లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం. యువతకి చెప్తున్నా, ప్రతి సంవత్సరం డిఎస్సి ఏర్పాటు చేస్తాం. 5 సంవత్సరాలు ఒక పద్ధతి ప్రకారం ప్రభుత్వ ఉద్యోగాలన్నీ భర్తీ చేసే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటాను. ఇంకా ఉద్యోగాలు వచ్చే వరకు 3,000 రూపాయలు ప్రతి నెల నిరుద్యోగ భృతి కూడా ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. రెండో హామీ, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థి తల్లిదండ్రుల అకౌంట్లో ప్రతి ఏడా 15,000 రూపాయలు మన ప్రభుత్వం వేస్తుంది. అంటే ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే ఎంత బా 45,000 రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. ఇంకా ప్రతి రైతుకి ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు ఇచ్చి ఆర్థిక సహాయం చేస్తాం. ఇంకా ప్రతి ఇంటికి ప్రతి ఏడా ఉచితంగా 3 ఎన్ని చేతులైతే చూపించండి బా, ఎవరు భోంచేయలేదా? ఎత్తి చూపించండి. ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఇంకా 18 నుంచి 59 సంవత్సరాల వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల 1500 రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. సంవత్సరానికి ప్రతి నెల 1500 రూపాయలు, సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాల్లో 90,000 రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇంకా ఆరో హామీ ఏంటది? ఏంటది? అందరు మర్చిపోయారా? మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు మన ప్రభుత్వం కల్పించబోతుందని ఈ సభాముఖంగా తెలుగింటి ఆడపడుచులకి మేము హామీ ఇస్తున్నాం.